कि अंग्रेजों से कौन इंस्पायर्ड था।
నమస్తే. రాజ్యసభలో ప్రధాని మోదీ ఎన్నో సంచలనమైనటువంటి ఆరోపణలు చేశారు కాంగ్రెస్ పార్టీ మీద. ఆలోచనల్లో కాంగ్రెస్ పార్టీ అవుట్డేటెడ్ అయిపోయింది అని తాజాగా మోదీ మాట్లాడడం జరిగింది. అంతేకాదు, మరెన్నో కాంగ్రెస్కు సంబంధించినటువంటి విషయాలు జాతికి తెలిపారు. మోదీ మాటల్లో ఆయన చెప్పిన విషయాల్లో హైలైట్స్ ఏంటి అన్నది ఒకసారి మనం చూసుకుంటే, రాబోయే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్కు నలభై సీట్లు కూడా రావని పశ్చిమ బెంగాల్లోని ఒక పార్టీ సవాలు చేసింది అని చెప్పారు. ఈ వ్యాఖ్య ఎందుకు చేశారంటే, కొంచెం ఈ కరెంట్ అప్డేట్స్ అన్ని ఫాలో అవుతుంటే మీకు అర్థమైపోండొచ్చు. ఇటీవల ఇండీ కూటమి నుంచి తప్పుకుంటూ మమతా బెనర్జీ కాంగ్రెస్ గురించి చేసినటువంటి ప్రధానమైన కామెంట్స్లో ఇదొకటి. నలభై స్థానాలు కూడా గెలవలేనటువంటి ఆ పార్టీతో కూటమి కట్టేదేంటి అని కాంగ్రెస్ను తీసిపడేశారు ఆమె. అందుకే మోదీ ఈ మాట అన్నారు. ఇంకేమన్నారు అంటే, బడ్జెట్ సమావేశాల్లో రాష్ట్రపతి ప్రసంగంపై ధన్యవాద తీర్మానంలో ఒక చర్చలో భాగంగా మోదీ వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గేనే స్వయముగా బీజేపీకి నాలుగు వందలకు పైగా సీట్లు వస్తాయని ఆశీర్వదించారు అని చెప్పి నవ్వుతూ మాట్లాడారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసింది, పత్రికా స్వేచ్ఛను కాంగ్రెస్ మంటగలిపింది, ఉత్తరము దక్షిణము ఇత్యాది పేర్లతో ప్రజల్ని విడదీస్తోంది అని చెప్పారు. విపక్షాల దుస్థితికి కారణం కూడా కాంగ్రెస్ అని దుయ్యబట్టారు. ఫెడరలిజం గురించి కూడా కాంగ్రెస్ పార్టీ ప్రవచనాలు చెబుతోందంటూ మోదీ చాలా చాలా ఉదాహరణలు చెప్పారు కాంగ్రెస్ను దుయ్యబడుతూ. ఇక అటు మన దేశ భూభాగాల్ని భారీ మొత్తంలో కాంగ్రెస్ పార్టీ శత్రు దేశాలకు అప్పగించిందని గుర్తు చేశారు. దేశ సైనిక దళాల్ని కాంగ్రెస్ పార్టీ ఆధునీకరించలేదు. అలాంటి పార్టీ జాతీయ భద్రత గురించి, అంతర్గత భద్రత గురించి మాట్లాడుతుందా అని క్వశ్చన్ చేశారు. స్వాతంత్ర్యం అనంతరం పరిశ్రమలు అవసరమా లేక వ్యవసాయం అవసరమా అన్న విషయంలో కాంగ్రెస్ పార్టీ అయోమయంలో పడిందని తెలిపారు మోదీ. జాతీయవాదం కావాలా లేక ప్రైవేటీకరణ కావాలన్న అంశాన్ని కూడా ఆ పార్టీ తేల్చుకోలేకపోయింది అని చెప్పారు. భారత ఆర్థిక వ్యవస్థను కాంగ్రెస్ పార్టీ పదేళ్లలో పన్నెండవ స్థానం నుంచి పదకొండవ స్థానానికి తీసుకొచ్చింది. కానీ తమ పార్టీ పదేళ్లలో ఐదవ స్థానానికి తీసుకువచ్చింది అని చెప్పారు. రిజర్వేషన్లకు నెహ్రూ వ్యతిరేకమని కూడా ఈ సందర్భంగా మోదీ మాట్లాడడం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. దేశ ప్రధానిగా ఉన్న సమయంలో ఆనాటి సీఎంలకు నెహ్రూ ఓ లేఖ రాశారట. ఉద్యోగాల్లో ఎటువంటి రిజర్వేషన్లు ఇవ్వడం తాను ఇష్టపడడం లేదని చెప్పి నెహ్రూ పేర్కొన్నారట. అసమర్థతకు ప్రమాణాల స్థాయి పడిపోయే అవకాశం ఉండేటటువంటి ఈ రిజర్వేషన్ల విధానాన్ని వ్యతిరేకిస్తున్నట్లుగా నెహ్రూ ఆ లేఖలో పేర్కొన్న విషయాన్ని మోదీ ఆన్ రికార్డు తెలిపారు. పుట్టుక నుంచి నెహ్రూ కుటుంబం రిజర్వేషన్లకు వ్యతిరేకం. ఒకవేళ అప్పట్లోనే ప్రభుత్వం రిక్రూట్మెంట్ చేసి ఎప్పటికప్పుడు ప్రమోషన్లు ఇస్తే ఇప్పుడు వాళ్ళ స్థాయిలో ఎక్కడో ఉండేది.
ఓబీసీలకు కాంగ్రెస్ పార్టీ పూర్తి రిజర్వేషన్ ఇవ్వలేదు. జనరల్ కేటగిరీలో ఉన్న పేదలకు రిజర్వేషన్ ఇవ్వలేదు. బాబాసాహెబ్ అంబేద్కర్కు భారతరత్న ఇచ్చేందుకు కూడా వెనుకాడింది కాంగ్రెస్ పార్టీ. మరి అటువంటి కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ని, నెహ్రూని ప్రమోట్ చేస్తూ ఉంటుంది. బడుగు బలహీన వర్గాలకు ఆశాదీపముగా కాంగ్రెస్ పార్టీయే అంటూ చెబుతూ ఉంటుంది. ముఖ్యంగా మైనారిటీలకు కూడా మేమే రక్ష అని ప్రమోట్ చేసుకుంటూ ఉంటుంది. కానీ ఇన్ని విషయాలన్నీ కూడా జాతి మరిచిపోయింది అని అనుకుంటుందా ఆ పార్టీ అనేది ఇక్కడ మనం ఒకసారి చర్చించుకోవాల్సిన అంశం. కేవలం తమ కుటుంబ సభ్యులకు మాత్రమే భారతరత్న ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసింది కాంగ్రెస్ అని కూడా మోదీ తెలిపారు. అలాంటి కాంగ్రెస్ పార్టీ తమకు సామాజిక న్యాయం గురించి పాఠాలు చెబుతోంది అని ఎద్దేవా చేశారు. లీడర్గా ఉండే గ్యారంటీ లేని వ్యక్తి మోదీ గురించి ప్రశ్నిస్తున్నారు అని చెప్పేసి ఆయన మాట్లాడారు. బ్రిటిష్ వారు ఆ పార్టీకి స్ఫూర్తి. బ్రిటిష్ వారి బానిసత్వపు చిహ్నాలను దశాబ్దాల పాటు కొనసాగించారు. కానీ దేశాన్ని కష్టకాలం నుంచి తమ ప్రభుత్వం బయటకు తెచ్చింది. సమస్యలను అధిగమించాం, భారతదేశానికి ఉజ్వల భవిష్యత్తు ఉంది. ఈ అంశాలను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కూడా తన ప్రసంగంలో చెప్పటం హర్షణీయం. భారతదేశ సత్తా, పటిష్టత, భవిష్యత్తుపై ఎలాంటి బెంగ లేదు మా పాలనలో. గతంలో రాజ్యసభలో మాట్లాడాలనుకున్నప్పుడు తన ప్రసంగాన్ని అడ్డుకున్నారు. అయినప్పటికీ తాను ప్రసంగాన్ని కొనసాగించాను. ఇవాళ కూడా తన మాటలు వినేందుకు వారు సిద్ధంగా లేరనే విషయం నాకు తెలుసు. అయినా కూడా తన గొంతును ఎవరూ అణిచివేయలేరు. ఈ గొంతుకు ప్రజలే బలమిచ్చారు. ఈసారి కూడా తాను సన్నద్ధంగానే వచ్చాను, ఈ విషయాలన్నీ చెబుతున్నాను అని చెప్పి మోదీ బల్లగుద్ది మరీ ఈ విషయాలన్నీ ఎక్స్పోజ్ చేశారు. మరి మోదీ స్పీచ్పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరో అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.